Hello everyone, welcome to Jayashankar Academy. నేను మీ లింగదాస్. గత కొన్ని సంవత్సరాల నుంచి తెలంగాణలో నిరుద్యోగ అభ్యర్థులు group two, group one, group three, group four, S I constable, D S C, గురుకుల ఇలా రకరకాల ఉద్యోగాల కోసం ఎదురు చూసి నోటిఫికేషన్లు వస్తాయని, పరీక్షలు రాస్తామని, ఉద్యోగాన్ని సాధిస్తామని ఎదురు చూసి చూసి గత సంవత్సరంలో అంటే ఈ రెండు వేల ఇరవై మూడులో జరిగిన పరీక్షల యొక్క వైఫల్యం కావచ్చు, లేకపోతే నోటిఫికేషన్స్ విడుదల చేసి త్వరితగతిన పరీక్షలు నిర్వహించి కూడా ఆ వాటి యొక్క రిజల్ట్స్ కోసం ఎదురు చూడడం కావచ్చు, లేకపోతే పలుమార్లు ఎగ్జామ్స్ పోస్ట్ పోన్ అవ్వడం, లేకపోతే జరిగిన ఎగ్జామ్స్ క్యాన్సిల్ అవ్వడం, వీటన్నిటి దృష్ట్యా నిరుద్యోగ అభ్యర్థులు చాలా నిరాశ నిస్పృహలకి లోనై ఉన్నారు. దానితో కొందరు కొన్ని బలవంతమైన అంటే కొన్ని చేయకూడని అంటే ఈ మధ్యకాలంలో మనం నిన్ననే చూసి ఉన్నాం, ఒక నిరుద్యోగ అభ్యర్థి ఉద్యోగం రాలేని మనస్తాపంతో ఆత్మహత్య చేసుకోవడం లాంటివి కూడా మనం చూస్తూ ఉన్నాం. సో ఈ సందర్భంగా మీరు ఒక్క విషయాన్ని గుర్తెరగండి. ప్రభుత్వ ఉద్యోగం లక్ష్యంగా పెట్టుకున్నప్పుడు ఒక గ్రూప్ వన్ ఆస్పిరెంట్ కావచ్చు, ఒక గ్రూప్ టూ ఆస్పిరెంట్ కావచ్చు, లేదంటే ఒక ప్రభుత్వ ఉపాధ్యాయుడిగా కావాలని అనుకుంటున్న అభ్యర్థి కావచ్చు, మీరు ఒక కఠినమైన నిర్ణయాల్ని తీసుకునే ముందు ఒక్కసారి మీ యొక్క కుటుంబ నేపథ్యాన్ని, మీ యొక్క తల్లిదండ్రుల్ని, మీ యొక్క ఉజ్వలమైన భవిష్యత్తుని గురించి కూడా ఒకసారి ఆలోచించుకోండి. ఒక నోటిఫికేషన్లో తప్పులు దొరికినంత మాత్రాన, మీరు ఒక నోటిఫికేషన్లో ఫెయిల్ అయినంత మాత్రాన తర్వాత అవకాశాలు లేవు అని అనుకుని ఇలాంటి నిర్ణయాల్ని తీసుకోకండి. సో ఒక్కసారి ఏదైనా ఒక బాధ వచ్చినప్పుడు, ఏదైనా ఒక కష్టం వచ్చినప్పుడు ఆ కష్టం గురించి కాకుండా కష్టాన్ని దాటి ముందుకెళ్ళగలిగితే మనకు ఎంత అద్భుతమైన భవిష్యత్తు ఉంటుందో దాని గురించి కూడా ఒకసారి ఆలోచన చేయాలి. అయితే ఇక్కడ ప్రభుత్వం కానీ ఇతర సంస్థలు కానీ ఆలోచించవలసిన విషయం ఏంటంటే, ముఖ్యంగా ఈ పరీక్షల నేపథ్యంలో T S P S C group two, group one, group three, group four ఇలాంటి పలు ఎగ్జామ్స్ కావచ్చు, ఎస్ఐ కానిస్టేబుల్ లాంటి ఏదైనా సరే what ever it is, ఈ వన్ ఇయర్ బ్యాక్ నుంచి వచ్చిన నోటిఫికేషన్స్ అవి జరిగిన తీరుతెన్నుల్ని గమనిస్తే మాత్రం నిజంగా ఒక నిరుద్యోగ సగటు అభ్యర్థి మాత్రం ఖచ్చితంగా దానిలో నిరాశ నిస్పృహలు చెందడానికే ఎక్కువ అవకాశం ఉంది. ఎవరో ఒకరు ఒక మొండి ధైర్యంతో ఉన్న అభ్యర్థులు తప్ప మిగతా వాళ్ళు చాలా డీలా పడిపోయి ఉన్నారు. ప్రిపరేషన్లో ముందుకెళ్ళలేక ఇంకా నోటిఫికేషన్స్ మీద ఆశలు పెట్టుకొని దానికోసం ఎదురు చూస్తూ తమ జీవితాల్ని గడుపుతున్నారు. అయితే ఇందులో ఈ వస్తున్న తరుణంలో ప్రభుత్వం ప్రకటిస్తున్న ఈ గ్రూప్ టూ, గ్రూప్ వన్ కావచ్చు, టీఎస్పీఎస్సి ప్రక్షాళన కావచ్చు, డిఎస్సికి సంబంధించి మెగా డిఎస్సి యొక్క అనౌన్స్మెంట్ కావచ్చు, పోలీస్ ఉద్యోగాల్లో భారీ స్థాయిన భర్తీలు చేస్తామని కావచ్చు, మళ్ళీ నిరుద్యోగుల్లో ఆశలు రేపుతున్నాయి. వారి భవిష్యత్తు పట్ల వారు మళ్ళీ ఒక ఆ ఏమంటారు ఒక ఆశతో వాళ్ళు మళ్ళీ తిరిగి ప్రిపరేషన్లోకి వస్తున్నారు. సో ఇందులో ప్రభుత్వం గుర్తించాల్సిన అంశం ఏంటంటే చాలామంది అభ్యర్థులు చాలామంది అభ్యర్థులు సంవత్సరాల నుంచి అశోక్ నగర్, దిల్సుఖ్ నగర్ లాంటి ప్రాంతాల్లో కావచ్చు, జిల్లా హెడ్ క్వార్టర్స్ వరంగల్, కరీంనగర్ లాంటి ప్రాంతాలు కావచ్చు, వివిధ జిల్లా హెడ్ క్వార్టర్స్లో కావచ్చు, లక్షలు అంటే వేలల్లో ఖర్చు పెట్టి కోచింగ్లు తీసుకోవడం, లేకపోతే వేలల్లో ఖర్చు పెట్టి హాస్టల్స్లో ఉండడం లాంటి మనం చూసాం. చాలామంది అభ్యర్థులకి మినిమం యావరేజ్గా ఒక నోటిఫికేషన్కి ప్రిపేర్ అయితే లక్ష రూపాయలకు తక్కువ కాకుండా ఖర్చు అవుతున్న పరిస్థితిని మనం గమనించాం. ప్రభుత్వం సంక్షేమానికి లక్షల కోట్లు వెచ్చిస్తుంది, ఉచితంగా ఎన్నో అందిస్తుంది. అయితే నిరుద్యోగ అభ్యర్థుల కోసం చాలామంది అంటే రకరకాలుగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు. అంటే ఫ్రీగా అది ఇవ్వండి ఇది ఇవ్వండి అని కాకుండా నిరుద్యోగ అభ్యర్థులకి నిజంగా న్యాయం చేయాలి, ఒక ఊరటని కలిగించాలి అని అంటే ప్రభుత్వం ఒక మంచి నిర్ణయాన్ని తీసుకొని నోటిఫికేషన్స్తో పాటు ఒక ఉచిత శిక్షణను అందించే ఒక కార్యక్రమానికి పూనుకుంటే ఇది ఖచ్చితంగా నిరుద్యోగ అభ్యర్థులకి ఎంతో ధైర్యాన్ని, మానసిక ధైర్యాన్ని, ఆర్థిక సపోర్ట్ని కూడా అందించిన వారి అవుతాం. నిరుద్యోగ భృతి అడగడం ఎవ్వరూ ఇక్కడ అడగట్లేదు. ఉచితంగా మాకేమీ వద్దు, కష్టపడి పని చేసుకుంటాం, ప్రైవేట్ ఉద్యోగాలు చేసుకుంటాం. కానీ ప్రభుత్వ ఉద్యోగం కోసం పూర్తి స్థాయిలో సన్నద్ధత అవడానికి, పూర్తి స్థాయిలో సన్నద్ధత అయి ఒకవేళ అప్పుడు ఫెయిల్ అయితే మేము ఏదో ఒక ఉద్యోగమో ఇతర ఉపాధిలో చూసుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. నిరుద్యోగ భృతి లాంటిది ఏమీ వద్దు, కానీ మేము ప్రిపేర్ అవ్వడానికి కావాల్సిన ఫైనాన్షియల్ సపోర్ట్, ఆర్థిక సపోర్ట్ ఇవ్వండి అని చాలామంది అభ్యర్థులు ఒక కన్స్ట్రక్టివ్గా ఆలోచన చేసే విద్యార్థుల నుంచి, అభ్యర్థుల నుంచి మేము చాలా ఫీడ్బ్యాక్ని తీసుకున్నాం. అంటే ఇప్పుడు ఏమి ఇవ్వాలి, నిరుద్యోగ అభ్యర్థులకి ఏం కావాలి అని ఒక రకమైన అంటే ఒక ఎంక్వైరీ చేసినప్పుడు, ఒక సర్వే లాంటిది నిర్వహించినప్పుడు వాళ్ళు ముందుగా కోరుకుంది tspsc ప్రక్షాళన, తర్వాత కోరుకుంది నోటిఫికేషన్స్ త్వరితగతిన విడుదల చేసి పరీక్షలకు ప్రిపేర్ అవ్వడానికి తగిన సమయాన్ని ఇవ్వాల్సిందిగా వాళ్ళు కోరారు. ప్రతి పరీక్షకి ఒక నోటిఫికేషన్ విడుదలైన తర్వాత అప్లికేషన్ తేదీ పూర్తయినప్పటి నుంచి పరీక్షకి కనీసం డెబ్బై ఐదు రోజుల నుంచి తొంభై రోజుల సమయాన్ని వారు కోరుతున్నారు. అదేవిధంగా పరీక్ష ప్రిపేర్ అవ్వడానికి కావాల్సిన సిలబస్ని కూడా ఒకసారి గమనించి ప్రస్తుతం అందుబాటులో ఉన్న మెటీరియల్స్ గురించి కావచ్చు, లేకపోతే అందుబాటులో ఉన్న సిలబస్ సంబంధించింది కావచ్చు, లేకపోతే అందుబాటులో లేని అంశాలని కొద్దిగా చూసి వాటిని కూడా తగ్గించాలని కూడా రిక్వెస్ట్ చేస్తున్నారు. మూడో అంశం పరీక్షల నిర్వహణ. పరీక్షలు నిర్వహించేటప్పుడు కొంచెం పకడ్బందీగా పరీక్షలు ప్రశ్నాపత్రాల తయారీ నుంచే తప్పులు దొరలకుండా, ఒక్క ప్రశ్న కూడా తప్పు దొరలకుండా, దాని యొక్క ఆబ్జెక్టివిటీ దెబ్బతినకుండా, తప్పుడు ప్రశ్నలు తప్పుడు ఆప్షన్లు ఇవ్వకుండా హండ్రెడ్ పర్సెంట్ ఎగ్జాక్ట్ క్వశ్చన్ పేపర్ని రూపొందించాలని కోరుకుంటున్నారు. పరీక్ష నిర్వహణలో కూడా ఎలాంటి లోపాలు రాకుండా, ఫర్ ఎగ్జాంపుల్ గ్రూప్ ఫోర్ ప్రశ్నపత్ర పరీక్షా విధానం గమనిస్తే పరీక్ష నిర్వహించడం జరిగింది. ఓఎంఆర్ షీట్ల యొక్క లెక్కింపులో జరిగిన పొరపాటు ఆధారంగా ఇప్పుడు అది కోర్టు మెట్లెక్కాల్సిన పరిస్థితి వచ్చింది. అదేవిధంగా గ్రూప్ వన్కి సరైన ఐడెంటిఫికేషన్ అంటే ఓఎ స్టార్టింగ్లో తంబ్ ఇంప్రెషన్ కోసం ఎగ్జామ్ నిర్వహించారు, తర్వాత తంబ్ ఇంప్రెషన్ తీసుకోలేదు అని కూడా ఆ నిర్వహణ లోపం మీద కూడా మనం చూసాం. ఇలాంటి అన్ని గతంలో జరిగిన పొరపాట్లు అన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకుని ప్రశ్నాపత్రాల తయారీ నుంచి జేఎల్ ప్రశ్నాపత్రాలను కనుక గమనించినట్లయితే చాలా వస్తే very easy question exam paper, లేకపోతే వెరీ టఫ్ ఎగ్జామ్ పేపర్, ఇలాంటివన్నీ కూడా మళ్ళీ మళ్ళీ జరగకుండా తయారీ ప్రశ్నాపత్రాల తయారీ నుంచి పరీక్షా నిర్వహణ పూర్తయి రిజల్ట్ వచ్చేంత వరకు ట్రాన్స్పరెంట్గా హండ్రెడ్ పర్సెంట్ అక్యురేట్గా ఆబ్జెక్టివ్ని మనం ఏదైతే ఆబ్జెక్టివిటీని పెట్టుకున్నామో దాన్ని పూర్తయ్యే విధంగా మనం దీన్ని పూర్తి చేయాలని అభ్యర్థులు కోరుకుంటున్నారు. ఇక చివరగా వారు కోరుకుంటున్న అంశం ఏంటంటే, మేము గత సంవత్సరాల కాలం నుంచి కోచింగ్ తీసుకుంటూ ఉన్నాం. అది మళ్ళీ ఈ నేపథ్యంలో ఒక డ్రై పీరియడ్లో మేము ఒక ఒత్తిడికి లోనై గ్రూప్ టూ కావచ్చు, గ్రూప్ వన్ కావచ్చు, డిఎస్సి కావచ్చు, ఇలా రకరకాల అప్లికేషన్స్ మధ్యలో మేము ఒత్తిడికి లోనయ్యా మళ్ళీ తిరిగి జీరో నుంచి ప్రిపరేషన్ ప్రారంభించాల్సిన అవసరం ఏర్పడింది. కాబట్టి ఈ కోచింగ్ వ్యవహారంలో ప్రభుత్వం జోక్యం చేసుకొని ఉచిత కోచింగ్ లాంటి పథకాన్ని కనుక ప్రవేశపెడితే చాలామంది నిరుద్యోగ అభ్యర్థులకి ఎంతో మేలు చేసినట్టుగా చూడొచ్చు. అయితే చాలామంది అనుకుంటారు ప్రభుత్వం తరఫున స్టడీ సర్కిల్స్ ద్వారా కావచ్చు, లేదంటే స్టడీ సర్కిల్స్ యొక్క నిర్వహణని ప్రైవేట్ సంస్థలకు అప్పగించి కొంత కాంట్రాక్ట్ విధానం ద్వారా కావచ్చు, లేదంటే గతంలో కొంతమంది రాజకీయ నాయకులు నిర్వహించిన ఉచిత కోచింగ్ క్యాంపుల వల్ల మేము ఉచిత కోచింగ్ అందించాం కదా గతంలో, మరి ఇప్పుడు ఈ ఉచిత కోచింగ్ ఇవ్వడం ఏంటి, ఆల్రెడీ ఇస్తున్నాం కదా అని మీరు అనుకోవచ్చు. అంటే B C study circles, S C S T study circles ద్వారా అందిస్తున్నాం కదా, మళ్ళీ అసలు ఇదేంటి, మళ్ళీ ఉచిత కోచింగ్ ఏంటి అంటే వాటి ద్వారా పరిమితమైన సంఖ్యలో మాత్రమే కోచింగ్ అనేది ఇవ్వడం జరిగింది. సో ఒక అభ్యర్థి ఉచిత కోచింగ్ నిర్వహణకి జాయిన్ అయిన అభ్యర్థి ఒకవేళ అంటే తనకి సాటిస్ఫాక్షన్ ఉంటుందో ఉండదో అది ఖచ్చితంగా నువ్వు ఫ్రీ అన్నావు కాబట్టి వెళ్తాం కూర్చుంటాం, ప్రభుత్వం నిర్వహించే ఆ కోచింగ్ సెంటర్స్ కావచ్చు, లేకపోతే ఒక ప్రైవేట్ క్యాంప్ ప్రైవేట్ వ్యక్తుల ఆధ్వర్యంలో జరిగే ఉచిత క్యాంపులు కావచ్చు, దాంట్లో అభ్యర్థి యొక్క ఇష్టాయిష్టాలు చాలా తక్కువగా పరిగణనలోకి తీసుకోబడి ఏదో చెప్తున్నాం కదా అన్నట్టుగా చెప్పడం అనేది గతంలో మనం చూసాం. సో దీని మీద మీ యొక్క అభిప్రాయాన్ని కూడా కామెంట్లో తెలియజేయండి. అయితే ఇక్కడ నేను అంటుంది కానీ మిగతా అభ్యర్థులు అంటుంది కానీ ఏంటంటే, ఒక కాలేజీ ఎన్నుకోవడం కావచ్చు, అంటే మామూలుగా స్టడీస్ అకాడమిక్ స్టడీస్ ఒక డిగ్రీ కాలేజీని ఎన్నుకోవడం ఒక విద్యార్థి యొక్క ఇష్టం. అది ఒక సిస్టమేటిక్గా ఆన్లైన్ వెబ్ విధానంలో కాలేజీలన్నీ కూడా అందులో చేరుతాయి.
దాంట్లో అభ్యర్థికి విద్యార్థికి నచ్చిన కాలేజీని ఎన్నుకొని దాంట్లో జాయిన్ అవుతాడు. ఆ తర్వాత దానికి సంబంధించిన ఫీజుని ప్రభుత్వం చెల్లిస్తుంది. ఇది ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించి ఒక డిగ్రీకి కావచ్చు, ఒక ఇంజనీరింగ్ పూర్తవడానికి కావచ్చు, ప్రభుత్వం ఆధ్వర్యంలో నడుస్తున్న ఒక ఫీ రియంబర్స్మెంట్ స్కీమ్. సో అలాంటి ఒక స్కీమే ఎందుకు ప్రభుత్వం ద్వారా ఉచిత కోచింగ్ని నిర్వహించకూడదు అంటే, రాష్ట్రంలో ఉన్న కోచింగ్ సెంటర్స్ ఏవైతే ఉంటాయో వాటికి ఒక రిజిస్ట్రేషన్ లాంటిది కల్పించి వారందరినీ ప్రభుత్వం నిర్ణయించిన ఫీజుల ప్రకారం, ఇప్పుడు ఫీజులు చూస్తే గ్రూప్ టూకి ఇరవై ఐదు వేలు, ఇరవై రెండు వేలు, గ్రూప్ వన్కి ప్రిలిమినరీకి పద్దెనిమిది వేలు, మెయిన్స్కి అరవై వేల రూపాయల ఫీజు, అంటే దాదాపు లక్షల్లో ఫీజులు. గ్రూప్ వన్ చూసుకుంటే కోచింగ్ పూర్తయ్యేసరికి లక్ష రూపాయల ఫీజు కట్టాల్సిన పరిస్థితి, గ్రూప్ టూకి చూస్తే ఇరవై ఐదు వేల రూపాయల ఫీజు కట్టాల్సిన పరిస్థితి. అక్కడ చూస్తే ఒక షెడ్లో ఐదు వందల నుంచి ఆరు వందల మందిని కూర్చోబెట్టి క్లాసెస్ నిర్వహిస్తున్న పరిస్థితి. ఇలాంటి పరిస్థితులన్నింటినీ ధీటుగా ఎదుర్కోవడానికి సో ప్రభుత్వం ఒక నిర్ణయాత్మకమైన అంటే ఒక కన్ నిర్ణయాత్మకమైన ఒక విధానాన్ని తీసుకొని రాష్ట్రంలో ఉన్న కోచింగ్ సెంటర్స్ ఎవరైతే ఇంట్రెస్టెడ్గా ఉంటారో ఒక తక్కువ ఫీజులో ఫీజును నిర్ణయించాలి. గ్రూప్ టూకి ఇరవై ఐదు వేల నుంచి కొంత తగ్గించి ఎస్ఐ కానిస్టేబుల్కి, డిఎస్సికి, ఇలా ఒక్కొక్క కోచింగ్ సెంటర్కి ఒక్కొక్క కోచింగ్ కోర్సుకి ఒక నిర్ణ నిర్దిష్టమైన ఫీజును నిర్ణయించి ఆ ఫీజుకి అంగీకరించబడిన సంస్థల్ని ఆహ్వానించి వాటి ద్వారా అడ్మిషన్లు తీసుకొని లిమిటెడ్ మెంబర్స్ రెండు వందల మందికి మించకుండా లిమిటెడ్ మెంబర్స్తో క్లాసులు నిర్వహిస్తామని కోచింగ్ సెంటర్స్ నుంచి డిమాండ్ అంటే ఏదైనా కండిషన్స్ పెట్టి వారికి విద్యార్థులు చెల్లించాల్సిన ఫీజుని ప్రభుత్వం చెల్లిస్తే కనుక నిజంగా నిరుద్యోగ భృతి కానీ ఇతర అంశాలు కానీ ఏవి కూడా విద్యార్థులు ఆలోచించరు. వారి యొక్క ఉజ్వలమైన భవిష్యత్తుకి పోటీ పరీక్షలో రాణించడానికి ఈ కోచింగ్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఓకే, సో ఇది ఒకసారి మళ్ళీ ఒకసారి నిరుద్యోగ అభ్యర్థులు ఇందులో అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ప్రభుత్వం ద్వారా నిర్వహించబడే కోచింగ్ సెంటర్స్ కాకుండా మీరు నచ్చిన మీకు నచ్చిన కోచింగ్ సెంటర్లో ఉచితంగా కోచింగ్ తీసుకోవడానికి ప్రభుత్వం ఒక విధానాన్ని రూపొందిస్తే బాగుంటుంది అని చాలామంది అభ్యర్థులు అడుగుతున్నారు. అయితే ఈ వాయిస్ని ఇంతవరకు ఎవరూ కూడా వినిపించలేకపోయారు. సో మొట్టమొదటిసారిగా Jayashankar Academy మీ తరఫున ఇదొక నూతన వినూత్నమైన ఒక ఆలోచనని తీసుకొస్తున్నా. కాబట్టి ఈ తెలంగాణ ప్రభుత్వం ద్వారా ఉచిత కోచింగ్ని అభ్యర్థుల కోరిక మేరకు వారు తీసుకోవాలనుకుంటున్న సెంటర్లో, వారు చేరాలనుకుంటున్న సెంటర్లో కోచింగ్ తీసుకొని దానికి సంబంధించిన ఫీజుని ప్రభుత్వం చెల్లించే విధంగా ఒక సిస్టమ్ని క్రియేట్ చేస్తే మాత్రం చాలా అద్భుతమైన ఫలితాల్ని మనం రాణించవచ్చు. సో అద్భుతమైన ఫలితాల్ని మనం పొందవచ్చు. ప్రభుత్వం కూడా అన్ని పథకాల కంటే ఎక్కువ పేరుని ఈ పథకం ద్వారా సాధించడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మీరు చెల్లించిన ఫీజు ద్వారా ఆ అభ్యర్థి కనుక ఉద్యోగాన్ని సాధిస్తే అతడి జీవితాంతం ఆ కుటుంబం మీ యొక్క పేరుని గుర్తుపెట్టుకుంటుంది. కాబట్టి ఉచిత కోచింగ్ల పేరు ద్వారా డబ్బుని మరియు సమయాన్ని వృధా చేయకుండా విద్యార్థికి నచ్చిన కోచింగ్ సెంటర్లో జాయిన్ అయ్యేలా ఒక సిస్టమ్ని రూపొందించండి. సో ఆ సిస్టంలో రూపొందించబడిన కోచింగ్ సెంటర్స్ ఏవైతే ఉంటాయో లిమిటెడ్ స్ట్రెంత్ని కండిషన్గా పెట్టి రెండు వందల మందికి మించకుండా ఒక కండిషన్ నిర్ణయించి ఆ విద్యార్థులు చెల్లించాల్సిన ఫీజుని ప్రభుత్వం రియంబర్స్మెంట్ రూపంలో కోచింగ్ సెంటర్స్కి చెల్లించే విధంగా ఒక సిస్టమ్ని కనుక క్రియేట్ చేయగలిగితే ఇలాంటి విద్యార్థుల్లో ఒక భయాందోళన, మళ్ళీ కోచింగ్కి వెళ్ళాలి, మళ్ళీ డబ్బులు ఖర్చు పెట్టాలి అన్న ఒక ఫైనాన్షియల్ ఒక బర్డెన్ని తగ్గించిన వారిమవుతాం. చాలా ప్రశాంతంగా ఆ ఆర్థికమైన వనరుల్ని వారు సమకూర్చుకోవాల్సిన అవసరం ఉండదు, అప్పులు చేయాల్సిన అవసరం ఉండదు. అతను చక్కగా తను కోరుకున్న కోచింగ్ సెంటర్లో కోచింగ్ తీసుకుంటూ తన యొక్క ప్రిపరేషన్ని కొనసాగిస్తాడు. సో ఇది అంతా కొంత ఇబ్బందికరంగా మీకు అనిపించవచ్చు, ఎవరైనా ఇదంతా సాధ్యమయ్యేదా కాదా అని. ఎందుకు సాధ్యమవదు? ప్రభుత్వం తలుచుకుంటే ఈజీగా సాధ్యమవుతుంది. ఫస్ట్ కోచింగ్ సెంటర్లని కోచింగ్ కోసం ఆహ్వానించాలి. కోచింగ్ సెంటర్స్ రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ప్రభుత్వం వీటికి సంబంధించిన ఫీజుని నిర్ణయించాలి, ప్రభుత్వమే నిర్ణయించాలి ఫీజుని. సో ప్రభుత్వమే నిర్ణయించాలి. డిగ్రీ కాలేజెస్ కానీ, ఇంజనీరింగ్ కాలేజెస్ కానీ, మెడికల్ కాలేజెస్ కానీ ఏ విధంగానైతే ప్రభుత్వం ఒక కోర్స్ ఫీజు నిర్ణయిస్తుందో దీనికి కూడా ప్రభుత్వమే ఒక ఫీజుని నిర్ణయించాలి. అదేవిధంగా కోర్సు యొక్క డ్యూరేషన్ని కూడా మినిమం రెండు నెలలు తగ్గకుండా, ఏదో ఫ్రీ కోచింగ్ అన్నాం కదా అని ఈ ప్రైవేట్ సంస్థలు కూడా వారు ఏదో నెల రోజుల్లోనో నలభై ఐదు రోజుల్లో పూర్తి చేయకుండా మినిమం అరవై రోజుల నుంచి మ్యాక్సిమం తొంభై రోజులు, మూడు నెలల కాలం పాటు నిరంతరం క్లాసులు జరిపే విధంగా వీటి మీద ఒక సూపర్విజన్ అనేది తీసుకురావాల్సి ఉంటుంది. అరవై నుంచి తొంభై రోజులు ఖచ్చితంగా మనము క్లాసెస్ నడిపించాల్సిన అవసరం ఉంటుంది. అండ్ కోచింగ్ సెంటర్ల యొక్క మోనోపలిని నిర్ణ మోనోపలిని అడ్డుకట్ట వేయాల్సి ఉంటుంది. అంటే ఏదో ఒక కోచింగ్ సెంటర్కి అందరూ వెళ్ళిపోతారని చెప్పేసి అని కానీ, సో ప్రతి చోట కూడా క్వాలిటీ ఎడ్యుకేషన్ అందించే విధంగా, కాబట్టి వివిధ కోచింగ్ సెంటర్ల యొక్క మోనోపలిని ఇక్కడ కట్టడి చేస్తూ అన్ని కోచింగ్ సెంటర్స్కి లేదంటే అభ్యర్థుల యొక్క ఇష్టం వచ్చిన కోచింగ్ సెంటర్కి చేరే విధంగా, అందుకే లిమిటెడ్ స్ట్రెంత్ని ఆ కోచింగ్ సెంటర్కి అలాట్ చేయవలసి ఉంటుంది. లిమిటెడ్ స్ట్రెంత్ని మాత్రమే అలాట్ చేయాలి. సో దానికి సంబంధించి ఆ అడ్మిషన్ విధానాన్ని పూర్తిగా ఆన్లైన్ రూపంలో అడ్మిషన్ విధానాన్ని మనం తీసుకురావాల్సి ఉంటుంది. సో ఆన్లైన్లో మనము option one preference one X coaching center, preference two Y coaching center, preference three Z coaching center, ఇలా ప్రిఫరెన్స్ ఇస్తే ఆ ఆల్టర్నేట్ అంటే ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ లాగా కావచ్చు, లేదంటే ఏదైనా ఒక అకాడమిక్ రికార్డు పరంగా కావచ్చు, డిమాండ్ పరంగా కావచ్చు, వాటి ఒక అలాట్మెంట్ చేస్తే అలాట్మెంట్ తీసుకెళ్లి కోచింగ్ సెంటర్లో చూపిస్తే వారే దానికి సంబంధించిన కోర్సుని పూర్తి స్థాయిలో అభ్యర్థికి అందించి తర్వాత సాటిస్ఫాక్టరీ డిక్లరేషన్ని కూడా తీసుకోవాలి అభ్యర్థుల నుంచి. అంటే నేను సాటిస్ఫాక్షన్గా ఇక్కడ కోచింగ్ని పూర్తి చేశాను అని ఒక సాటిస్ఫాక్టరీ డిక్లరేషన్ని కూడా సమర్పిస్తే అప్పుడు పూర్తి స్థాయిలో మనం ఫీ రీఎంబర్స్మెంట్ని క్లెయిమ్ చేసుకునే విధంగా ఒక సూపర్విజన్ని వీటి మీద ఏర్పాటు చేసినట్లయితే ఖచ్చితంగా ఇది సక్సెస్ అవుతుంది. ఓకే, అండ్ నెక్స్ట్ వన్, అభ్యర్థులు కూడా ఓకే అభ్యర్థులు కూడా ఉచిత కోచింగ్ అనగానే ఊరికే వచ్చి కూర్చోకుండా వారికి కావాల్సిన హక్కుల్ని కానీ వారికి కావాల్సిన కోచింగ్ని కానీ డిమాండ్ చేస్తూ వారు కావాల్సిన పరీక్షల నిర్వహణ కానీ మెటీరియల్ సంబంధించింది కానీ వారు ప్రశ్నించే విధంగా మీ యొక్క గొంతుకని సవరించుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. ఈ విధంగా ఒక సిస్టమ్ని, కోచింగ్ సెంటర్, ఉచిత కోచింగ్ సిస్టమ్ని కనుక మనము తీసుకోగలిగితే దీనిపైన నిరుద్యోగ భృతి కింద ఉచితంగా డబ్బులు ఇవ్వడం కానీ ఇతరత్ర విషయాల ద్వారా ఉచితంగా డబ్బులు ఇవ్వడం ద్వారా కాకుండా ఇలా ఒక నిర్ణయాత్మకమైన అడుగు కనుక ప్రభుత్వం ముందుకేస్తే ఈ ఉచిత కోచింగ్ ప్రోగ్రాం ద్వారా లక్షలాది మంది అభ్యర్థులు నిజంగా చాలామందికి హెల్ప్ అవుతుంది. కాబట్టి ప్రభుత్వం ఈ విషయంలో ఒక ఆలోచించాల్సిందిగా చాలామంది అభ్యర్థుల యొక్క కోరిక. సో వారందరి తరఫున Jayashankar Academy అనేది మీ ముందుకు తీసుకొచ్చింది ఈ యొక్క ఆలోచనని. ఈ ఆలోచన కనుక మీకు నచ్చినట్లయితే మీకు చుట్టూ ఉన్న నిరుద్యోగ అభ్యర్థులకు కూడా పంపించండి. అండ్ ప్రభుత్వానికి చేరే విధంగా ప్రభుత్వంలో ఉన్న లీడర్స్ అంటే గ్రామ స్థాయి లీడర్స్ నుంచి మండల స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి లీడర్స్ నాయకులు కనుక మీకు తెలిస్తే వారికి ఫార్వర్డ్ చేయండి. మెల్లిగా ఇది ప్రభుత్వం దృష్టికి కనుక వెళ్తే ఇలాంటి ఒక సిస్టమ్ కనుక జనరేట్ అయితే చాలామంది అంటే తెలంగాణలో నిరుద్యోగ అభ్యర్థుల పాలిట ఒక వరంగా మనం ఈ సిస్టమ్ని గుర్తించవచ్చు. కాబట్టి నిరుద్యోగ అభ్యర్థులు మీరు ఎలాంటి నిరుత్సాహపడకండి. ఖచ్చితంగా రాబోయే కాలంలో మీకు నోటిఫికేషన్స్ కానీ, నోటిఫికేషన్ సంబంధించిన పరీక్షల యొక్క సమయాన్ని కానీ, పరీక్షల యొక్క నిర్వహణ కానీ ఇప్పటివరకు ఏవైతే లోపాలు జరిగినాయో అవన్నీ సవరించుకుంటూ ప్రభుత్వం ఒక అడుగులు ముందుకేస్తూ ఉంది. కాబట్టి నమ్మకంతో ఉండండి, ఎలాంటి కఠిన నిర్ణయాలు తీసుకోకండి, మీ యొక్క నమ్మకాన్ని వదులుకోకండి. ఈ రాబోయే కాలంలో అంతా మంచే జరుగుతుంది, మీరు కలలు కన్న మీ ఉద్యోగం మీకు సొంతమవుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ తెలంగాణ ప్రభుత్వానికి నిరుద్యోగ అభ్యర్థుల తరఫున రిక్వెస్ట్ ఏంటంటే ఈ ఉచిత కోచింగ్ అంశాన్ని ఒకసారి గమనించండి. దీనికి సంబంధించిన ఇతరత్ర వివరాలు, డౌట్స్ ఏమైనా ఉంటే మీరు అభ్యర్థులు కానీ నాతో పంచుకోవచ్చు, కామెంట్ రూపంలో పంచుకోవచ్చు. ఈ సిస్టమ్ ఏదైతే ఉందో ఈ ఉచిత కోచింగ్ విధానానికి నాంది పలుకుద్దని మనం కోరుకుంటూ మీ అందరికీ all the best. Thank you.